Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Almost eleven years కదా.
Yep. హ్మ్.
సో ఇప్పటికీ కూడా అంటే చెప్తూ ఉంటారు, సెలబ్రిటీస్తో మాట్లాడుతూ ఉంటారు. మిర్చి అనగానే నెంబర్ ఆఫ్ బిగ్ సెలబ్రిటీస్ వస్తుంటారు. వెంకటేష్ గారు వచ్చారు అండ్ సాయి పల్లవి గారు కూడా వచ్చారు, విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ, అందరి ఇంటర్వ్యూస్ తీసుకుంటాం. యాహ్! యాహ్!
అందరి ఇంటర్వ్యూస్ ప్లానెడ్గా చక్కగా మంచిగా చేసే ఉంటారు.
యెస్.
సో ఒక్కొక్క సెలబ్రిటీతో మీకున్న అనుబంధం కానీ ఆ ఎక్స్పీరియన్స్ కానీ మెమొరబుల్ మూమెంట్స్ని షేర్ చేసుకోండి.
ఆహ్, వెంకటేష్ గారు నేను మిర్చిలో జాయిన్ అయినాక గురు మూవీకి వచ్చారనమాట. సో ఫ- తెలుసు కదా, కొత్త మనకి ఫీల్డ్ అనేది తెలీదు, ఎట్లా అసలు ఏది తెలీదు. జస్ట్ ఏదో అమ్మాయి వచ్చాను అంటే చెయ్యాలన్న ఇది లోపల ఉంది, కానీ కొత్త మన దాంట్లో మనం కొత్త వాళ్ళు ఆ ఏం మంచిగా ఉన్నావు అంతా బాగానేనా అంటాం. హాయ్ గానే షేక్ హ్యాండ్, హాయ్ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ ఇచ్చి కొంచెం అది మనకేం తెలీదు. సో నేను అట్లనే ఉన్నా. సో వెంకటేష్ గారు గురు మూవీకి వస్తున్నారు అనగానే ఇంకా ఫస్ట్ టైం నేను సెలబ్రిటీని దగ్గర నుంచి చూస్తున్నా, లోపల ఏదో తెలియని ఎక్సైట్మెంట్ అన్నట్టు. సో నార్మల్గా అందరూ welcome చెప్తారు, రాగానే ఫ్లవర్స్ ఇచ్చో బొకే ఇచ్చి welcome అని చెప్తారు. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దాము అన్న. ఏం చేస్తావు నువ్వు అన్నారు. గురు మూవీలో డైలాగ్ చెప్తా రాగానే అన్న. భయపడవా అంటే ఏం భయం లేదు నేను చెప్తాను అన్న. వెంకటేష్ గారు ఇట్లా నడుచుకుంటూ వస్తున్నారు. సేమ్ ఆ గురు మూవీలో బాక్సింగ్ డే ఉంటది కదా, సేమ్ అట్లే సెటప్ వేసి నేను రెండు గ్లౌజులు వేసుకొని ఆయన రాగానే, ఓయ్ గురు ఏంటి నేనంటే ఇష్టమా లేదా, ఏదో ఒకటి చెప్పు గురు, అదే స్టైల్లో అన్న. అందరు సైలెంట్. నాకేమో టెన్షన్, ఇప్పుడు ఆయన ఎంతగానే ఉన్నారు రివర్స్లో అంటే నవ్వుతూ ఇలా చూసి లవ్ you two అని ఫ్లవర్స్ తీసేసుకున్నారు.
<laughs>
వెంకీ మామతో నేను లవ్ you two చెప్పించుకున్నా అని చెప్పి ఆ రోజు మొదలైంది. సో అప్పటి అప్పటిదాకా కొంచెం సెలబ్రిటీస్ అంటే కొంచెం భయం జంకు ఉండేది. ఒక్కసారి మన వెంకీ మామని కలిసాక he so sweet. అప్పుడు అర్థమైంది అందరూ మనలానే, మనమే వాళ్ళని దూరం పెట్టుకున్నాం, అమ్మో అని దూరం పెడతాం, కానీ they are like us, మనలానే మాట్లాడతారు, మనలానే ఉంటారు. మేబీ కొంచెం లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉండొచ్చు, కానీ they are like us only. And Vijay Deverakonda, yeah.
Deverakonda గారు, విజయ్
So తను పెళ్లి చూపులు మూవీకి వచ్చాడు అనమాట. వచ్చినప్పుడు సేమ్ ఇలానే డిఫరెంట్గా welcome చేయాలని చెప్పేసి చీర కట్టుకొని సేమ్ కాఫీ మగ్ ట్రిప్ పెళ్లి చూపులు కదా ఇట్లా తీసుకెళ్ళి పెళ్లి చూపులు లాగా ఇట్లా ఇచ్చి, మీరు నాకు నచ్చారు, మీరు ఓకే అంటే ఇంటర్వ్యూ చేద్దాము, ఇలా ఇలా సేమ్ పెళ్లి చూపుల థీమ్లో అనమాట. సో నెక్స్ట్ వెన్నెల కిషోర్ గారు ఒక హారర్ మూవీకి వస్తే సేమ్ ఆ దయ్యం గెటప్ వేసుకొని welcome చేయడం, ఏ సెలబ్రిటీ వస్తే ఆ సెలబ్రిటీ లాగా మంచిగా అనిపించేది. అండ్ ఒకసారి కేటీఆర్ గారు వచ్చారు, అప్పుడు ర్యాప్ సాంగ్ తో welcome చేశాను అనమాట. అది చాలా వైరల్ అయింది.
యా అసలు యాక్చువల్లీ చెప్దాం అనుకున్నాను రాగానే, <clears throat> అసలు అది నెంబర్ ఆఫ్ వైరల్ అయింది అసలు, మామూలు వీడియోస్ కాదు ఇన్స్టాలో ఆ టైంలో కదా.
యాహ్! యెస్. అవునవును, అవునవును.
కేటీఆర్ గారిది మాత్రం సీరియస్లీ చాలా చాలా బాగుంది.
అది అప్పుడప్పుడు అనుకున్నాం ఇలా వస్తున్నారు అనగానే రాసేసారు. నేను ర్యాప్ సాంగ్ పాడేశాను, చాలా నచ్చింది, అంతటా వైరల్ అయింది.
మీ మీ మీది కాంటాక్ట్ ఏదో కూడా అప్పుడు కలుద్దామా ఏదో సంథింగ్ ఏదో చెప్పారు కదా ఆ వీడియోలో.
ఆ! అవును. అప్పుడే సాంగ్ అప్పుడే. యెస్. యెస్.
యా యా
అప్పుడే.
సో, అలా అంటే నాకు ఒక్కొక్క ఇయర్‌కి ఒక్కొక్క నాలో ఉన్న ఒక కొత్త టాలెంట్ తెలుస్తుందన్నమాట. ఆర్‌జేయింగ్ ఓకే. నేను ఆర్‌జేయింగ్ చేయగలుగుతాను. సూపర్. ఇంటర్వ్యూస్ చేయగలుగుతాను. నెక్స్ట్ ఓకే. నేను వీడియోస్ రి కూడా చేయగలుగుతాను. అప్పుడు ఫేస్‌బుక్ ఉండేది. Then మెల్లగా ర్యాప్ సాంగ్ రాస్తే ఓహ్! నేను ర్యాప్ సాంగ్ కూడా పాడగలుగుతాను. బతుకమ్మ సాంగ్ ఒకటి పాడాను. ఆ తర్వాత ఇప్పుడు రీల్స్, రీల్స్ కూడా చేయగలుగుతాను. సో, ఒకటేలాగా నేను మేబీ ఆర్‌జే అని నేను అక్కడనే ఫుల్ స్టాప్ పెట్టుకొని కూర్చొని ఉంటే ఇంకా బోరింగ్ అయిపోయేదేమో నా లైఫ్. బట్ ఒక్కొక్కటి డిస్కవర్ చేస్తూ, ఒక్కొక్కటి ట్రై చేస్తూ, పడుతూ, లేస్తూ ఎంజాయ్‌గా నడుస్తుంది కాబట్టి ట్వెల్వ్ ఇయర్స్ అసలు తెలియలేదు.
సో, చాలా డిఫరెంట్ మైండ్ సెట్ కానీ సో స్వీట్ అనిపించే సెలబ్రిటీ.
<laughs> Thank you.
కదా!
మంచి యాహ్! గుడ్ ఎక్స్‌పీరియన్స్. అంటే వచ్చిన ప్రతి ఒక్కరితో కంఫర్టబుల్ చేసి కాసేపు మా not at all easy thing. మీ ఇప్పుడు మీకైనా ఇంటర్వ్యూ అనగానే కూర్చొని టక టక క్వెషన్‌లు అడిగేసామా అన్నట్టు ఉండదు. మీకు వెనకాల ప్రిపరేషన్ ఉంటది. ఎ ఎలాంటి క్వెషన్ సేమ్ మాకు కూడా అంతే. ఒక సెలబ్రిటీ వస్తున్నారంటే వాళ్ళకి రిలేటెడ్ క్వెషన్స్ ఏంటి? ఎలా అడిగితే బావుంటది? డిఫరెంట్‌గా ఏం చేయగలుగుతాము? ఇవన్నీ బ్యాక్‌గ్రౌండ్ హోమ్ అందరూ అంటారు. ఆర్‌జేవి కదా! ఏముంటదబ్బా జస్ట్ ఇంటర్వ్యూ వస్తారు, అడిగేస్తారు. మూడు గంటలు మాట్లాడతారు. అయిపోతది అంతే కదా! అంట. అంత ఈజీ కాదమ్మా. చాలా బ్యాక్‌గ్రౌండ్ వర్క్ ఉంటది అని చెప్తూ ఉంటాం.
సూపర్బ్. సో, మొత్తానికైతే ప్రొఫెషన్ ఎప్పుడైనా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయాలి, లేకపోతే హోస్ట్ చేయాలి, ఆడియో ఆహ్, ఫంక్షన్స్ కానీ, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ <smacks lips> ఇలా ఉంటుంది కదా!
యెస్. యెస్.
సో, వాళ్ళకి కావాల్సింది బాగా టాక్టివ్ అండ్ సరదాగా మాట్లాడాలి అండ్ యాక్టివ్‌గా మాట్లాడాలి, అటెన్షన్ ఇవ్వాలి.
ఉండ యెస్.
సో, ఇలా స్టేజ్ పెర్ఫార్మన్స్ చేయాలి అంటే ఇవన్నీ ఉండాలి. ఆహ్, సో, అలా ఎప్పుడైనా ట్రై చేసారా?
యాహ్! యాహ్! ఈవెంట్స్ హోస్ట్ చేస్తుంటా సంగీతం. బేసిక్‌గా నేను ఎంజాయ్ చేసే ఈవెంట్స్ హోస్ట్ చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రొఫెషనల్ ఈవెంట్స్ ఉంటాయి కొంచెం. Welcome చెప్పడం అలాంటివి. అది నేను కాదు. అది నా స్టైల్ కాదు. అదే సంగీత్ ఈవెంట్స్ అనుకోండి. అది నేను నా స్టైల్. నేను నాలా మాట్లాడతాను. Welcome చెప్తాను. నెక్స్ట్ ఈ పెర్ఫార్మన్స్ అంటాను. అరే! ఏమన్నా చేసారా? సో, నా నేను ఎంజాయ్ చేసే ఈవెంట్స్ లాంటివి హోస్ట్ చేస్తూ ఉంటా. అది చూసి ఒకసారి మన జబర్దస్త్‌లో అడిగారు. సో, మొన్న కొన్ని రోజులు కొన్ని స్కిట్స్ చేశాను. ఆహ్, కెవ్వు కార్తిక్ టీమ్‌లో.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజులు చేశాను. బట్ ఆహ్, జబర్దస్త్‌లో ఏంటంటే పొద్దునెళ్తే రాత్రి వరకు ప్యాక్ మొత్తం. మేబీ కొంతమందికి పాసిబుల్ అవుతుంది చేయడం. నాకు ఇద్దరు పిల్లలతోటి మళ్ళీ ఆయన యూఎస్‌లో ఉన్నాడు కాబట్టి అవ్వట్లేదు. చాలా మిస్ అవుతున్నారు వాళ్ళు. మార్నింగ్ ఎళ్తే లిటరల్లీ సెవెన్ ఓ క్లాక్ నేను స్టార్ట్ అయితే నైట్ వచ్చేసరికి లెవెన్ అవు అవుతుంది. అసలు ఆహ్, అడ్జస్ట్ అవ్వట్లేదు టైమింగ్స్. మళ్ళీ ఇటు ఆర్‌జేయింగ్ చేసుకుంటూ ఇవి ఇవి. సో, అందుకే బ్రేక్ తీసుకున్నా ఇంకా. అట్లా.
ఓహ్!
<laughs>
నైస్. సో, స్వాతి గారు అంటే లైక్ మన ఫీల్డ్‌లో చాలా మంది అనుకుంటుంటారు. అంటే మనం ఓపెన్‌గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి, హే!
హ్మ్.
మీడియాలోకి రావాలి అంటే ఏమైనా చదువుకోవాలా?
హ్మ్.
బ్యూటిఫుల్‌గా ఉండాలా?
ఆ!
డ్రెస్సింగ్ ఉండాలా? సో, ఇలాంటివి చాలా ఉంటూ ఉంటాయి కదా!
చాలా ఉంటాయి.
సో, మీరు అలా స్టార్టింగ్ వచ్చేటప్పుడు కానీ బేసిక్‌గా మనం అనుకుంటాం కొంతమంది యాంకర్స్‌ని చూసి అబ్బా! వీళ్ళు కరెక్ట్‌గా ఉన్నారు కదా! అంటే ఫిజిక్‌ని బట్టి ఎలాంటి ఆపర్చునిటీస్ వస్తాయన్నమాట. లేకపోతే ఇలా బట్టి ఇలాంటి సో, అలా ఏమైనా మీరు మనసులో అనుకున్న థింగ్స్ ఉన్నాయా?
బాగా కనిపించాలి. బాగా కనిపించడం అంటే ఇప్పుడు ఆహ్, కొంతమందేంటంటే <smacks lips> తెల్లగుంటేనే అందం. కాదు.
ఎంత బాగా అంటే కొంతమంది అదే లిటరల్లీ తెల్లగా ఉందంటే మస్తు అందంగా ఉన్నదిరా అంటారు. కలర్ ఎవరికి కావాలి? మంచి షార్ప్ నోస్ ఉంటేనే వావ్! ఎవరు చెప్పారు? యాస్ ఎ పర్సన్‌గా నువ్వు నవ్వుతూ మాట్లాడితే నీకు నవ్వే పెద్ద ఆభరణం. ఇంక అంతకు మించి ఏముండదు. ఇప్పుడు నేను దీనికి ఆ! దీనికి తేడా ఉంటది కదా! సో, స్మైల్ అంటే కొంతమంది అనుకుంటారు స్లిమ్ అయితేనే అందంగా ఉంటారు. దీని గురించి నేను అంటే నేను కూడా కొంచెం మంచిగుంటాం కదా! గట్టిగా. సో, కమెంట్స్ వస్తూ ఉంటాయి.
<chuckles>
అక్క పక్కకు తప్పుకో ప్రపంచం కనిపిస్తలేదు. కొంచెం తిండి తగ్గిస్తే ఇగో ఇట్లాంటి తిండి తినడం వల్ల నువ్వు ఇలా అయ్యావు. ఇష్టం వచ్చిన కమెంట్స్ వస్తూ ఉంటాయి. అసలు తెలుసా? ఒక బేబీకి బర్త్ ఇచ్చిన తర్వాత మదర్ ఎలా అవుతదో? తన బాడీ ఏమవుతదో? నేను అంతకుముందు ఎలా ఉన్నానో నీకు తెలుసా? అసలు నేను తింటేనే లావు అవుతాను నువ్వు ఎట్లా అనుకుంటావు? ఇష్టం వచ్చిన కమెంట్స్ వస్తుంటాయి. వాళ్ళ గురించి ఒకసారి రీల్ కూడా చేశా. హ్మ్. ఆహ్, మేము కొంచెం లావుగా ఉండే అమ్మాయిలం. మేము షాపింగ్‌కెళ్తే మా సైజ్ ముందుండదు. ఎప్పుడు వెనకాలనే ఉంటది. ఏ లిఫ్ట్‌లో ఒకవేళ వెయిట్ ఎక్కువైందన్నా కూడా ఫస్ట్ అందరి లుక్ మా వైపే వస్తది. మేము కొంచెం లావుగా ఉంటాం. తింటూ ఏదైనా రీల్ పెడితే అక్క తిండి తగ్గి అని అంటారు. మేము కొద్దిగా లావుగా ఉంటాం. ఫోటోలో దిగాలంటే అప్పుడు మాత్రం మమ్మల్ని వెనకాల నెట్టేస్తారు. మేము కొద్దిగా లావుగా ఉంటాం. ఇలా నాకు అనిపించింది నేను చేస్తూ ఉంటానన్నమాట. దీనికి చాలా మంది కనెక్ట్ అయ్యి అవునక్క అని అంటారు. సో, నన్నడిగితే లుక్స్ స్లిమ్ ఉన్నామా, లావు ఉన్నామా, తెల్లగున్నామా అలా అసలు డజంట్ మ్యాటర్. ఎంత హ్యాపీగా ఉన్నావు, హెల్తీగా ఉన్నావు అనేది ఇంపార్టెంట్.
కానీ నౌ ఎ డేస్‌లో మనం చూసుకుంటే అలాంటి వాళ్ళకి ఉన్న ప్రిఫరెన్స్ అనేది నెక్స్ట్ వాళ్ళకి ఉండదు.
హ్మ్. ఉండదు. అవును. కొంచెం ఈ ఫీల్డ్‌లో అదే మనది కాంపిటీషన్ వరల్డ్ గదా!
ఈ ఫీల్డ్‌లో. మనం ఎంత టాకటివ్‌గా ఉన్నా ఎంత హ్మ్.
ఇట్లుంటే ఇట్లొచ్చేస్తారు. అవును.
<laughs>
అండ్ నిజంగా ఇలాంటి ఫీల్డ్‌లో కెమెరా ముందుకొచ్చి మాట్లాడగాలంటే ఫస్ట్ మనకి ధైర్యం. మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకొని then camera ముందుకొచ్చి మాట్లాడితే అందరూ చూస్తారు. ఎందుకు చూడరు? ఆ ఆలోచన తీసేయాలి ఫస్ట్. అండ్ కొంతమంది అనుకుంటారు నేను నా గొంతు స్వీట్‌గా ఉంటది నేను ఆర్‌జే అయిపోతానా? నేను చూడడానికి క్యూట్‌గా ఉంటాను యాంకర్ అయిపోతానా? నాకు అన్నిటి మీద నాలెడ్జ్ ఉంది నేను రిపోర్టర్ అయిపోతాను. అ అలా కాదు గదా! ఎవరన్నా స్వీట్‌గా ఉంటేనే ఆర్‌జే అయిపోతా. నా వాయిస్ నిజంగా స్వీట్‌గా ఉందా? కొంచెం గట్టిగానే ఉంటది.
<laughs> అయ్యో!
సో, మాట్లాడే విధానం బట్టి ఉంటది.
ఓకే.
ఏదైనా మాట్లాడే విధానం నీ స్టైల్‌ని బట్టి ఉంటది. అంతే తప్ప లుక్స్ ఇంపార్టెంట్. ఇలా ఉంటేనే అవుతారు. ఇది చదివితేనే అవుతారు.
సో, బయట మిమ్మల్ని ఆహ్, అంటే గుర్తుపట్టేటప్పుడు కానివ్వచ్చు, ఆహ్, లేదు అంటే మాట్లాడేటప్పుడు మీకు ఆడియన్స్ అడిగే క్వెషన్స్ ఏంటి ఫ్రీక్వెంట్‌గా?
హ్మ్.
ఫస్ట్ సాలరీ ఎంతుంటది?
ఆర్‌జే అంటే గ అహా! అట్లా కూడా అడగరు. సాలరీ ఎంత? ఆర్‌జే అంటే గట్టిగిస్తారా? గట్టిగా జ జీతం ఇస్తారా? ఇలాంటివి అడుగుతారు. తర్వాత నీకు పెళ్లయిందా? నిజంగానా? ఇంకోటి మాట్లాడుతూనే ఉంటారా మీరసలు ఆర్‌జేలంటే? మీకేం గొంతు నొప్పి లేవదా? ఎప్పుడు ఇట్లనే నవ్వుకుంటూ ఉంటారా? మీకు యాక్టింగ్ చేస్తారా? నిజంగానే మీరు ఇట్లా మాట్లాడతారా? ఇలాంటి క్వెషన్స్ అడుగుతూ ఉంటారు ఎక్కువ.
<chuckles>
ఈ మధ్య అయితే ఇగ రీల్స్ వచ్చిన తర్వాత ఎట్లా చేస్తావక్క అట్లా రీల్స్ గెటప్‌లేసుకొని? ఎక్కడి నుంచి తీసుకొస్తావు సామాన్లన్నీ? ఆ డ్రెస్‌ల <laughs>
ఏ సీరియస్‌లీ నాకు కూడా ఆ సామాన్లన్నీ ఎక్కడి నుండి తెస్తున్నారు?
మా ఇంట్లో అన్నీ.
మా నాన్న డ్రెస్సులు ఉన్నాయి, సో టీ షర్ట్ షర్ట్స్ అవన్నీ దొరుకుతాయి. అమ్మ చీరలు ఉన్నాయి, ఆర్నమెంట్స్ కోసం ఇంట్లో కిచెన్ లో గంటలు స్పూన్లు ఉన్నాయి. ఇవన్నీ చాలు కదా, ఇంకేం కావాలి, సరిపోతుంది. అంతే, ఇవే ఇవే మనకు ఆభరణాలు. సో ఇంట్లో ఉన్న స్టఫ్ తోటే అట్లా డిఫరెంట్ డిఫరెంట్ లుక్ ట్రై చేస్తూ ఉంటా.
ట్రై చేస్తూ ఉంటారు. కానీ అసలు నిజంగా అంటే లైక్ యాజ్ ఎ ఉమెన్గా ఇంట్లో పిల్లల్ని మేనేజ్ చేస్తూ, తర్వాత లైఫ్ని లీడ్ చేస్తూ, పేరెంట్స్ని చూసుకుంటూ, అటు జాబ్ని చూసుకుంటూ, గెటప్స్ని రెడీ చేస్తూ, ఆ రీల్స్ చేస్తూ, సో ఇది ఎలా అండి? అంటే ఈ షెడ్యూల్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటారు? మెంటల్లీ ఎలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు?
అంటే ఇప్పుడు మన ఫోన్కి ఛార్జింగ్ ఎంత ఇంపార్టెంటో నాకు కూడా కొంచెం రీఛార్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒక డే, నా డే షెడ్యూల్ ఎలా ఉంటుందో చెప్తాను. మార్నింగ్ సెవెన్కి లేస్తాను. సెవెన్ టు ఎయిట్ మా బాబుకి డెడికేట్ చేస్తాను. వాడిని రెడీ చేసి స్కూల్ పంపించి బాక్స్ పెట్టి అయిపోతుంది. ఎయిట్ టు నైన్ మా పాపను రెడీ చేస్తాను. నైన్ థర్టీకి తనని డ్రాప్ చేస్తాను స్కూల్లో. తెలుసు కదా ఇక పొద్దున్న లే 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 రెడీగా రెడీ అవ్వు, బాక్స్ పెట్టాలి, ఇది తింటదా ఇది తినదా, వేరేది పెట్టాలి, ఫ్రూట్స్ పెట్టాలి. మళ్ళీ మదర్కి ఒక గిల్టీ కొట్టేస్తూ ఉంటుంది, మదర్ గిల్టీ అంటారు. నేను బాగానే చూసుకుంటున్నాను పిల్లల్ని, మేబీ నేను నా ప్రొఫెషన్లో పడిపోయి అంతగా అటెన్షన్ ఇస్తలేనా, మేబీ ఇంకా బాగా చూసుకుంటే బాగుండా, ఇంకొంచెం టైం స్పెండ్ చేస్తే బాగుండా. ఆ మదర్ గిల్టీ ప్రతి ఒక్క వర్కింగ్ ఉమెన్కి కొట్టేస్తూ ఉంటుంది. కానీ మనం చాలా బాగా చూసుకుంటున్నాం. పెద్దగయ్యాక వాళ్ళకి అసలు తెలియని కూడా తెలియదు ఎట్లా పెంచడము. కానీ మనకి ఆ భయంలో పడి ఎంజాయ్ చేయరు కొంతమంది.
అవును అవును.
సో బాబుని పంపించేసి పాపని పంపించేసి నైన్ థర్టీ పరిగెత్తుకుంటూ వచ్చి నేను రెడీ అయ్యి టెన్ థర్టీ ఆఫీస్కి వచ్చేస్తే లెవెన్ ఓ క్లాక్ నా show start. Eleven to two show, two o'clock lunch, three ఓ క్లాక్కి త్రీ టు ఫైవ్ వరకు నేను రేడియోలో ఇంకా స్పెషల్ షోస్ చేస్తూ ఉంటా. శకుంతల అని ఒక వాయిస్ ఇస్తూ ఉంటా తెలంగాణ స్లాంగ్లో అనమాట. ఆ వాటికి వాయిస్ ఇస్తూ, కొన్ని యాడ్స్కి వాయిస్ ఇస్తూ మొత్తం అవన్నీ చేసేసుకొని ఇంటికి వెళ్ళాక సిక్స్ అవుతుంది. సిక్స్ టు సెవెన్ మా బాబుని ట్యూషన్ పంపించేసి సెవెన్ ఓ క్లాక్ వచ్చి అప్పుడు ఏదన్నా మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ ఫోన్ ముట్టుకున్నప్పుడు అలా పిల్లలకు అటెన్షన్ ఇవ్వకుండా నేను మళ్ళీ ఫోన్ చూస్తున్నానా వద్దు మళ్ళీ పెట్టి వాళ్ళతో కాసేపు మాట్లాడి ఎయిట్ ఓ క్లాక్ అయ్యి ఇంత బిజీలో ఒక్క అరగంట నా రీల్స్ కోసం పెట్టుకొని షూట్ చేసుకొని, ఎడిట్ కుదరదు కదా మళ్ళీ మళ్ళీ నా ఎడిట్ ఎలా ఉంటాయి మరి, సరే నాకు ఒక పర్సన్ ఉన్నాడు షూట్ చేస్తాడు, ఒక పర్సన్ ఎడిట్ చేస్తాడు, అన్నీ మనమే. సో ఆ షూట్ చేసిన కంటెంట్ని పిల్లల్ని పడుకోబెట్టి మా హస్బెండ్తో నైట్ ఫోన్ మాట్లాడి గుడ్ నైట్ చెప్పి అప్పుడు ఎడిటింగ్ చేసుకొని ఎడిట్ అప్లోడ్ చేస్తాను అనమాట.
ఓ my God.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.